ఇక్రిసాట్ అనే సంస్థ ఉంది బిహెచ్ఈఎల్ దగ్గర, పటాన్ చెరువు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వెబ్సైట్లోకి పోయి చూడండి. రాగులు, దాన్ని స్మాల్ మిల్లెట్, ఫింగర్ మిల్లెట్ అంటారు, ఫింగర్ మిల్లెట్ అంటారు రాగులు ఇంగ్లీష్లో. ఫింగర్ మిల్లెట్లు పెట్టిన పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ గ్రోత్ బాగుంది అని వాళ్ళ ఫైండింగ్. ఇక్రిసాట్ పెద్ద ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అది.
హ్మ్. హ్మ్.
రా మరి అంత అద్భుతమైన రాగుల్ని ఎట్లో టేస్టీగా చేసుకొని మంచిగా దోశ ఇడ్లీ చేసుకొని చట్నీ బాగా పల్లీల చట్నీ కొబ్బరి చట్నీ వేసుకొని పొళ్ళు వేసుకొని తినాలా. పిల్లలకి బాగా వేసి బెల్లం వేసి చిక్కగా చేసి పెట్టి కొన్ని జీడిపప్పులు పప్పులు గిప్పులు ఆల్మండ్స్ కాల్చి పెట్టాలా. వాడు సాయంత్రం వస్తా నేను గుగ్గిళ్ళు ఇవన్నీ మనం ఒకటి పెట్టాలా. రెండు రోజులు నువ్వులు లడ్డు, రెండు రోజులు పల్లీల లడ్డు, రెండు రోజులు కొబ్బరి లడ్డు. లడ్డు చేసే టైం లేకపోతే నువ్వులు ఆడబెట్టండి, బెల్లం ముక్కలు ఆడబెట్టండి, నోట్లో నాలుగు స్పూన్లు నువ్వు నువ్వులు వేయండి, ఓ ముక్క బెల్లం వేయండి, లడ్డు లోపలనే తయారవుతుంది. లడ్డు చేసే టైం లేదు కదా, అందుకని ఎట్లో తినాలా. పల్లీలు తింటారో కొబ్బరి, కొబ్బరి సూపర్ ఫుడ్. ఆ కొబ్బరి తింటే మీకు కొలెస్ట్రాల్ ఇచ్చి సస్తారని చెప్పి భయపడి చేశారా ఇన్నేళ్ళ.
ఆ! కడుపులో నొప్పొస్తది. అరగదు. ఈ టైంలో తినకూడదు, ఆ టైంలో తినకూడదు.
అంటే కడుపులో నొప్పి వస్తే ఫీలింగ్ అది చూసుకోండి ఎంత తినాలో ఏమి అని, that's a different story.
<chuckles>
But అది వస్తే కొలెస్ట్రాల్ ఎక్కిపోయి చచ్చిపోతారు, హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, ఏమైపోతారని చెప్పి. మరి కేరళ మొత్తం కొబ్బరే కదా, వంటలు కూడా కొబ్బరి నూనె కదా, వాళ్ళందరూ చచ్చిపోలేదే అనవసరంగా.
వాళ్ళసలు ఎంత బావుంటది. వాళ్ళ స్కిన్ కూడా చాలా బావుంటాయి.
స్కిన్ హెయిర్ ఎంత బాగుంటుంది. అట్లా ఎవరో ఏదో చెప్పినారని చెప్పేసి మొత్తం అంతా చేసేసి మనం ఈజీగా వాకింగ్ చేయకుండానే ఈ తిండి తిను, ఆ తిండి తిను, ఈ ట్యాబ్లెట్ వేసుకో, ఆ ట్యాబ్లెట్ వేసుకో, నువ్వు బాగుంటావు అని చెప్పి దానికి అట్రాక్ట్ అయిపోతారు. నీ వాకింగ్ మనిషి నాలుగు కాళ్ళ నుంచి రెండు కాళ్ళ మీదకి లేచి రెండున్నర సంవ రెండున్నర లక్షల సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి నడుస్తానుడు, పరిగెత్తానుడు, హంటర్ గ్యాదరర్స్గా పోయి వేటాడుతానుడు, చెట్లు ఎక్కుతానుడు, తేనె తేనె దింపుతానుడు. ఇంత పని చేసే మనిషి సైలెంట్గా గమనైపోయి చచ్చిపోయిన అట్లుంటే ఎట్లా శక్తి వచ్చేది?